అబద్ధాల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మున్సిపాలిటీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ప్రచారంలో మొత్తానికైతే తిరుగుతూ ఉన్నాడు. మరి ఇప్పుడు ఏం ప్రచారం చేస్తూ ఉన్నాడంటే, కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం మేము ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చినామని చెప్తా ఉన్నాడు. మరి నిజానికి వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ నెరవేరినాయా? మరి ఏమేం నెరవేర్చిండు, ఏమేం ప్రజలకు అందినాయో అవన్నీ వివరిస్తూ ఉన్నాడట ఎన్నికల్లో. మళ్ళీ కూడా మున్సిపాలిటీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకే ఓటేయండ్రి, కాంగ్రెస్ పార్టీ ఉంటేనే బాగుంటుంది రాష్ట్రం అని చెప్తా ఉన్నాడట. మరి కాంగ్రెస్ పార్టీ ఉంటే రాష్ట్రం ఎట్లా ఉంటుందో ఇలా రాష్ట్ర ప్రజలు కూడా అనుభవిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇకపోతే కాంగ్రెస్కే ఓటేయండి, అబద్ధాలతోని రాజ్యమేలుతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్టార్టింగ్లో ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు అబద్ధాలే, ఎంపీ ఎన్నికల్లో అబద్ధాలే, సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయంటే అప్పుడు అబద్ధాలే. ఇక మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా కొత్త నాటకం మొత్తానికి తెరపైకి తీసుకొస్తా ఉన్నాడు. ఒకసారి ఆ కొత్త నాటకం ఏందో చూడుర్రి. మేమైతేనే బాగా అభివృద్ధి చేస్తాం. అవు, రాష్ట్రంలో ప్రజలంతా అనుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ అయితేనే అద్భుతంగా అభివృద్ధి చేస్తుంది, రేవంత్ రెడ్డి ఉంటేనే రాష్ట్రం బుగ్గలాగా గ్లోబ్ లాగా వెలుగుతూ ఉంటుంది, రాష్ట్రం కూడా అందంగా తయారైపోతుందని అనుకుంటా ఉన్నారు ప్రజలు. ఇది వాస్తవమే. మేమైతేనే బాగా అభివృద్ధి చేస్తామని రేవంత్ రెడ్డి నోట్లో నుండి చెప్తున్న మాట. మరి ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఇక బీఆర్ఎస్కు ఓటేస్తే డెవలప్మెంట్ కాదు, ఇది నీ నోరుతోనే చెప్పాలి. గతంలో కేసీఆర్ డెవలప్ చేసిన రాష్ట్రం తప్ప ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డెవలప్ ఏం జరగలే. ఇంకా ఈయన మాట్లాడుతూ ఉన్నాడు చూడుర్రి, బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తేనట డెవలప్ ఆగిపోతుందట. ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే రాష్ట్రంలో డెవలప్ ఆగిపోయింది. ఒక సీసీ రోడ్ పోసింది లేదు, ఒక మోరీ కట్టింది లేదు, ఒక బంగ్లా కట్టింది లేదు, ఒక పని తెచ్చింది లేదు, ఓ తాపి బట్టి పని నడిచింది లేదు. మళ్ళీ ఈయననే మాట్లాడుతూ ఉన్నాడు, బీఆర్ఎస్కు ఓటేస్తే డెవలప్ ఆగిపోతుందట, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే రాష్ట్రం ముందుకు పోతుందట, అభివృద్ధి జరుగుతుందట. మరి వేసిన తర్వాత ఇప్పుడు కనబడుతూ ఉంది అభివృద్ధి జరుగుతుందా మరి వెనకకు పోతుందో రాష్ట్ర ప్రజలు గుర్తిస్తూనే ఉన్నారు. ఇక మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి ఈయనే మున్సిపాలిటీ ఎన్నికల్లో ప్రచారంలో తిరుగుతూ ఉన్నట. ఈ దొంగ మాటలు చెప్పుకుంటా అబద్ధాలు చెప్పుకుంటా ప్రచారంలో తిరుగుతూ ఉన్నాడు. 2 ఏళ్లలో 70,000 ఉద్యోగాలు ఇచ్చినాం. ఇక నిరుద్యోగులకు తెలుసు మరి ఇచ్చిండ్రా ఇవ్వలేదా అనేది. 2 సంవత్సరాలల్లా 70,000 ఉద్యోగాలు ఇచ్చిరట. అబ్బా మీ ఘనత, అద్భుతమైన ఘనత. జాబ్ క్యాలెండర్ వేసి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, 1,00,000 ఉద్యోగాలు ఇస్తామని ప్రకటన చేసిన మీరు 70,000 ఉద్యోగాలు వేసాం 2 సంవత్సరాలని చెప్పుకోవడానికి అసలు నోరు ఎట్లా వస్తుందో అర్థమైతలేదు. రైతు భరోసా ఇచ్చినాం, ఎక్కడ పడ్డది? ఒక్కసారి పడ్డది. వీళ్ళు వచ్చిన తర్వాత, వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసా ఒకే ఒక్కసారి పడ్డది. ఇంతవరకు రైతు భరోసా పడలే. ఈ సీజన్లో రైతు భరోసా పడుతుందేమో అని రైతులు కళ్ళల్లో ఒత్తులేసుకొని చూసి చూసి చివరికి రేవంత్ రెడ్డి వేసేటట్లేడు. ఇక రైతు భరోసా రాదు అని నిర్ణయం తీసుకున్నారు. ఇక అప్పో సొప్పో చేసి పంట వేసుకొని పంట పండించుకుంటారు తప్ప ఇక ప్రభుత్వం మీద ఆధారపడి పనిచేస్తామనేటువంటి ఆలోచన రైతులకు లేనే లేదు. ఇక రుణమాఫీ చేసినాం. ఎక్కడ జరిగింది రుణమాఫీ? 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పారు. అసలు 2 లక్షలకు గాలే, 1,00,000 రూపాయలకు గాలే, 30,000కు గాలే, 50,000కు గాలే, అసలు రుణమాఫీ ఎవరికి అయిందో ఎవరికి కాలేదో కూడా తెలియదు. చాలా మటుకు 100 శాతంలో 50% అయిందో కాలేదో అది కూడా రుణమాఫీ చేసామని ఈ దొంగ మాటలు. మహిళలను కోటీశ్వరులను చేసినాం. ఎక్కడైనరు మహిళలు? ఎక్కడ మహిళలు కోటీశ్వరులు అయ్యారు? ఎక్కడైనా మహిళలు కోటీశ్వరులు అయినరా? బస్సులో గుద్దుకుంటారు, ఫ్రీ బస్సు పెట్టినావు, ఈడు ఫ్రీ బస్సు ఎందుకు పెట్టిండో వీని ఆలి ముండమొయ్యా అన్నట్టుగా మాట్లాడుతురు. ఫ్రీ బస్ ఎందుకు పెట్టిండు రేవంత్ రెడ్డి? మమ్మల్ని ఎందుకు కొట్టుకొని ఇస్తుండు? ఎందుకు కొట్టుకున్నాడు? మేము ఎందుకు తన్నుకుంటున్నాం, గుద్దుకుంటున్నాం? ఒక్కొక్కరు ఆడోళ్ళు కొట్టుకుంటురట, శిఖలు పట్టుకొని గుంజేసుకుంటారు ఎక్కడికక్కడ. ఆ రకంగా ఇలా ఫ్రీ బస్ పెట్టి మహిళలకు పంచాయతీ పుట్టించిండు. మళ్ళీ మహిళలను కోటీశ్వరులని చెప్పిన చేసినాం అని మాట్లాడుతాడు. మళ్ళీ మాకే ఓటే ఈరి వేస్తారు. ఇక ఇవన్నీ చూసిన తర్వాత మీకే కాకపోతే ఇంకోళ్ళకి వేస్తారు ఓటు. రాష్ట్రం ఎట్లా నడుస్తుందో, రేవంత్ రెడ్డి చేతుల్లో తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా నడుస్తుందో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఇక మళ్ళీ ఓటు మీకే కాకపోతే ఇంకోళ్ళకి వేస్తారు. ఆ మున్సిపాలిటీ ఎన్నికల్లో పోయి తిరుగుతూ ఉంటే ఒక్కొక్కరు మాట్లాడుతూ ఉన్నారు, కాంగ్రెస్ వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్రము దరిద్రంగా మారిపోయింది, కరువు కాటకాలతోని విలవిలలాడుతూ ఉందని చెప్తా ఉన్నారు. ఇక మళ్ళీ మాకే ఓటేయిర్రి, మేమే అభివృద్ధి చేస్తాం, బీఆర్ఎస్కు ఓటేస్తే అభివృద్ధి ఆగిపోతుందని చెప్తాడు, డెవలప్మెంట్ ఆగిపోతుందంట. కేసీఆర్ పై మళ్ళీ రేవంత్ బూతు పురాణం. కేసీఆర్ మీద రేవంత్ బూతు పురాణం అంటే రేవంత్ రెడ్డికి బూతు పురాణం తప్ప రామపురాణం రాదు, ఇంకా వేరే పురాణం ఏది రాదు, బూతు పురాణమే వస్తుంది. ఆయన బూతులతోనే రాష్ట్రాన్ని నడిపిస్తూ ఉంటాడు. అది అందరికీ తెలుసు కూడా, అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం కూడా. ఎవనికి రా నువ్వు జాతి పితవు అంటూ కులం పేరు పెట్టి ద్వేషపూరిత వ్యాఖ్యలు. ఇక బావిలో దుంకి చచ్చిపోతారు, దొంగ లుచ్చా అంటూ నీచపు మాటలు. హార్వర్డ్ యూనివర్సిటీలో చదువుకొని వచ్చిన మారని సీఎం చిల్లర వ్యాఖ్యలు. హార్వర్డ్ యూనివర్సిటీలో చదువుకొని వచ్చిన ఈయన చదువుకొని వచ్చిండట, ఎక్కడికో పోయి అక్కడ భాష నేర్చుకోవడానికి చదువుకోవడానికి పోయిండట, హార్వర్డ్ యూనివర్సిటీకి పోయిండట భాష నేర్చుకోవడానికి. ఆడికి పోయి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇవే మాటలు. ఎనతో ఇప్పుడు పుట్టుకతో వచ్చిన బుద్ధి ఏడబోతుంది? పుట్టుకతో వచ్చిన బుద్ధి పోనే పోదు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది అట్లే ఉంటుంది తప్ప బుద్ధి మారనే మారదు. ఇక మిర్యాలగూడ బహిరంగ సభలో రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి అంశాలు. ఎక్కడయ్యా మిర్యాలగూడ బహిరంగ సభలో మాట్లాడినటువంటి అంశాలు రేవంత్ రెడ్డి అక్కడ మాట్లాడండి, ఎక్కడనో కాదు.
మేమైతే బాగా అభివృద్ధి చేస్తామంటుండు. ఇక బీఆర్ఎస్ గవర్నమెంట్ కాదు, బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే డెవలప్ ఆగిపోతుంది, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే డెవలప్ బాగా పెరుగుతుంది అంటే ఎలా? తెలంగాణ రాష్ట్రంలో ప్రజలంతా అమాయకులు కాదు, కళ్ళకు గంతలు కట్టుకోలేదు. ప్రజలు ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉన్నారు. కేసీఆర్ ఉన్నప్పుడు, గత గవర్నమెంట్ ఉన్నప్పుడు రాష్ట్రం ఎట్లా ఉన్నది, ఇప్పుడు ఎట్లా ఉన్నది, ఎక్కడ ఎవరిని పోయి అడిగినా పలకరించినా తిట్టనోడు పాపాత్ముడిగా, రేవంత్ రెడ్డిని తిట్టనోడు పాపాత్ముడు. ఇక ఇక్కడ చూడు నీకో రేవంత్ రెడ్డి యొక్క ఒక బిజినెస్, రేవంత్ రెడ్డి యొక్క బినామీ కంపెనీ ఉందట. బినామీ కంపెనీ మరి అది ఎవరి చేతిలో ఉంది, మరి ఎక్కడ ఉంది బినామీ కంపెనీ? KLSR infra, KLSR infra. ఇక ఇది రేవంత్ బినామీ కంపెనీ. ఆధారాలు బయట పెట్టినటువంటి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఈ KLSR infra అనేటువంటి కంపెనీ ఇది రేవంత్ రెడ్డి యొక్క బినామీ కంపెనీ. మొత్తం ఆధారాలతోని బయటపెట్టినటువంటి కేటీఆర్. 2018లో రేవంత్ బంధువుల ఇంట్లో IT దాడులు జరిగినాయి. 2018లో రేవంత్ రెడ్డి బంధువుల ఇంట్లో IT దాడులు చేసిరు. ఇక KLSR company Revanth బినామీ అంటూ IT అనుమానం జరిగింది. మొత్తానికైతే ఈ కంపెనీ పేరుతో రిజిస్టర్ అయినటువంటి కారులో రేవంత్ తిరిగాడు. ఇక ఈ కంపెనీతోని రిజిస్టర్ అయినటువంటి కారులో రేవంత్ రెడ్డి తిరిగిండట. మరి తిరిగినప్పుడు ఆయనకు సంబంధమే ఉంటుంది. ఆయన బినామీ కంపెనీ అనుకోవచ్చు, ఆయన చుట్టాల కంపెనీ అనుకోవచ్చు, ఆయనదే అనుకోవచ్చు కూడా. ఇక కంపెనీ పేరుతో రిజిస్టర్ అయినటువంటి కారులో రేవంత్ రెడ్డి తిరిగాడు. 2023లోనే ఆ కంపెనీ దివాలా తీసింది. 2023లో ఇక జీతాలు కూడా ఇవ్వలేని స్థితిలో ఉంది. దివాలా తీసిన కంపెనీకి ఇప్పుడు వరుస టెండర్లు. 2023లో ఆ కంపెనీ మొత్తం దివాలా తీసిందట. ఇక ఈయన ముఖ్యమంత్రి అయిపోయింది కదా, ఇప్పుడు ఆ దివాలా తీసిన కంపెనీని ముందుకు తీసుకొచ్చి వరుసగా టెండర్ల మీద టెండర్లు, టెండర్ల మీద టెండర్లు ఆ కంపెనీకి గట్టబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మళ్ళీ లేపుకోవాలి ఇప్పుడు. అప్పుడు దివాలా తీసింది, ఇప్పుడు లేపుకుంటే మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ వస్తుందో రాదో కూడా తెలియదు. మరి ఇప్పుడే లేపు పెట్టుకుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతోని ఇక 2 సంవత్సరాలు మిగిలిపోయింది పాలన. ఈ 2 సంవత్సరాలు ఆయన ఎక్కడెక్కడ డెవలప్ చేసుకోవాలి, దేన్ని మా కాపాడుకోవాలి, అట్లాంటి వాటికి ఫుల్ సెక్యూరిటీతోని మొత్తానికి అన్నీ తయారు చేసి పెట్టుకుంటుండిగా. ఇక రాష్ట్రం ఎక్కడన్నా పోని, రాష్ట్ర ప్రజలు ఎక్కడన్నా పోని, నిరుద్యోగులు ఎక్కడన్నా పోని, మాకు అవసరం లేదు ఇక అన్నట్టున్నది. ఇక దివాలా కంపెనీకి వేల కోట్ల కాంట్రాక్టుల పైన సుప్రీం సీరియస్ అయిపోయింది. దివాలా కంపెనీకి వేల కోట్ల కాంట్రాక్ట్ ఎట్లా ఇస్తారని సుప్రీం గట్టిగా సీరియస్ అయిందంట. గత వారం రోజులుగా జరిగినటువంటి హడావిడి వెనుక కారణం ఇదే. ఇక కుంభకోణం బయటపడకూడదనేటువంటి డ్రామాలు చేస్తూ ఉన్నట. దావోస్ నుంచి సిట్ విచారణ పేరుతో హడావిడి. ఇక సుప్రీం ఆదేశించినట్లుగా సిబిఐ ఈడీతో విచారణ జరపాలి. సుప్రీం ఆదేశించినట్టుగా సిబిఐ ఈడీతోని విచారణ జరపాలి. తెలంగాణ భవన్లో మీడియాతో కేటీఆర్ ప్రస్తావించినటువంటి అంశం. ఇకపోతే రాష్ట్రంలో గత వారం 10 రోజులుగా జరుగుతున్నటువంటి డైవర్షన్ వెనుక ఓ భారీ కుట్ర ఉందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి బినామీ కంపెనీ KLSR ఇక కంపెనీకి దక్కనటువంటి టెండర్లపైన ఈ ఏడాది జనవరి 23న సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిందన్నారు. ఇక దివాలా తీసిన కంపెనీకి 6,000 కోట్ల ప్రాజెక్టులు ఎలా ఇచ్చారంటూ కూడా ప్రశ్నించిందని, ఇక ఈ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా నోటీసులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఈ విషయంలో నోటీసులు అందినాయంట. దివాలా తీసినటువంటి కంపెనీకి వేల కోట్ల టెండర్లు ఏ విధంగా పోతా ఉన్నాయని ఇక జారీ చేసిందన్నారు. గత బినామీ కంపెనీ భాగోతం బయటకు రాకుండానే కుట్రతో దావోస్ నుంచి ఇక సిట్ పేరుతో హరీష్ రావు, సంతోష్ రావు, అట్లాగే కేసీఆర్తో పాటు తనను విచారణకు పిలిచి ఆ విషయం దాచిపెట్టాలని చూశారని తెలిపారు. ఇక తెలంగాణ భవన్లో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ KLSR company Revanth Reddy బినామీ అంటూ చెప్పడానికి కూడా ఉన్న ఆధారాలను బయటపెట్టారు. 2023లో KLSR company దివాలా తీసిందని, జీతాలు కూడా ఇవ్వలేక రూపాయలు 15 లక్షల కోసం బ్యాంకు రుణాలు తీసుకుందని కూడా అన్నారు. అలాంటి కంపెనీకి IPR అనుమతి లేకుండానే ఏకంగా 6,000 కోట్ల ప్రాజెక్టులు ఎలా ఇచ్చాయని కూడా ప్రశ్నించారు. వందల కోట్ల రూపాయలకు బ్యాంకుల్లో ఎవరు గ్యారంటీ ఉన్నారని, ఎవరు చెబితే గ్యారంటీలు ఇచ్చారో బయట పెట్టాలని కూడా మొత్తానికైతే డిమాండ్ చేశారు. ఇక బినామీ అనడానికి ఆధారాలు ఏమున్నాయంటే ఆధారాలు కూడా ఉన్నాయంట. 2018లో రేవంత్ రెడ్డితో పాటు ఆయన బంధువుల ఇళ్లలో IT దాడులు, సోదాలు జరపారని ఇక వివరించారు. ఆ సోదాల్లో KLSR కంపెనీకి నిధులు మళ్లించినట్లు IT అధికారులు అనుమానం వ్యక్తం చేశారని అన్నారు. ముఖ్యమంత్రి కుటుంబీకుల సంస్థలైన సాయి, మౌర్య ఎస్టేట్స్, భూపాల్ ఇన్ఫ్రా వంటి కంపెనీలకు కూడా KLSR నుండే ఇక డబ్బులు వెళ్ళాయని తేలిందన్నారు. దీంతో పాటు రేవంత్ రెడ్డి PCC చీఫ్గా ఉన్న సమయంలో తిరిగినటువంటి ల్యాండ్ క్రూజర్ కారు కూడా ఈ KLSR కంపెనీపై రిజిస్ట్రేషన్ అయి ఉందని కూడా, బినామీ కంపెనీ సుమారు 2.5 కోట్ల విలువైన కారును ఎందుకు కొనిచ్చిందో చెప్పాలని కూడా డిమాండ్ చేశారు. 2023లో KLSR కంపెనీతో పాటు ఇక ASET company మధ్య గొడవ జరిగిందని, ఈ కేసు మొత్తానికి NCLTలో జరుగుతోందని కూడా, ఆ కేసును విచారిస్తున్న జస్టిస్ శరత్ కుమార్కు తమకు అనుకూలంగా తీర్పు ఇవ్వాలంటూ కూడా KLSR company ఒత్తిడి చేసిందన్నారు. ఈ విషయంలో స్వయంగా జస్టిస్ శరత్ కుమార్ చెప్పి కేసు నుంచి తప్పించుకున్నారని అన్నారు. ఇక జడ్జిపై ఒత్తిడి చేసే అంతలా ప్రభావితం చేసిన శక్తులు ఎవరు అని కూడా ప్రశ్నించారు. అట్లాగే NCLTలో ఓ జడ్జిని ప్రలోభపెట్టే ప్రయత్నం చేశారని, ఆర్థిక లావాదేవీలు నిలిపేయాలని చెప్పిన ఆ కంపెనీకి ఎందుకు ఇన్ని ప్రాజెక్టులు ఇచ్చారని సుప్రీంకోర్టు ప్రశ్నించిందని కూడా అన్నారు. సుప్రీంకోర్టే స్వయంగా సిబిఐ, ఈడీ లేదా ఎస్ఎఫ్ఐఓ ఎస్ఎఫ్ఐతో ఎస్ఎఫ్ఐతో ఎస్ మొత్తానికి ఎస్ఎఫ్ఐఓతో స్వతంత్ర విచారణ జరపాలని కూడా ఆదేశించిందన్నారు. ఈ బినామీ భాగోతాన్ని దాచడానికే ముఖ్యమంత్రి దావోస్ నుంచి ఆదేశాలు ఇచ్చి మొత్తానికి విచారణల పేరుతో డ్రామా నడిపించారని కూడా అన్నారు. ఈ దొంగను, ఆ కుర్చీలో కూర్చున్న దొంగను ఇద్దరిని కాపాడటం కోసమే మా కార్యకర్తలను ఇక నేతలను ఇబ్బంది పెట్టి ప్రజల దృష్టి మళ్లించారని కూడా కేటీఆర్ చెప్తున్నటువంటి అంశం. ఇక కేటీఆర్ చెప్పినటువంటి వివరణ. ఎందుకంటే ఈ ఏదైతే KLSR కంపెనీ ఇన్ఫ్రా కంపెనీ ఏదైతే ఉందో ఈ కంపెనీ మూలకు పడిపోయింది. 2023లోనే ఈ కంపెనీ మూలకు పడిపోయింది, దివాలా తీసింది. అసలు జీతాలు కూడా ఇవ్వడానికి పైసలు లేకపోతే బాకీలు ఏది లోన్లు తీసుకొచ్చి బ్యాంకుల్లో లోన్లు తీసుకొచ్చి జీతాలు అప్పచెప్పినటువంటి కంపెనీ ఇది. అలాంటి కంపెనీకి ఇప్పుడు టెండర్ల మీద టెండర్లు అప్పచెప్తా ఉన్నారట. ఇక ఆ టెండర్లు అప్పగిస్తూ ఉంటే మరి బీఆర్ఎస్ వాళ్ళు ఇక బీజేపీ వాళ్ళు ఎక్కడ ఈ టెండర్ల విషయం ప్రజలు ఎక్కడ అడుగుతారో, మరి ఎక్కడ మేము బయటపడిపోతామో అనేటువంటి ఆలోచనతో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తీసుకొచ్చి రాష్ట్రాన్ని డైవర్షన్ చేసిరు మొత్తానికి. ఇక దివాలా తీసిన కంపెనీకి 6,000 కోట్ల పన్నులు ఏ బేసిస్ మీద ఇచ్చారో ప్రభుత్వం వెంటనే సమాధానం చెప్పాలని కూడా డిమాండ్ చేశారు. న్యాయ వ్యవస్థ ఆదేశాలను కూడా బేఖాతరు చేస్తూ వేల కోట్ల కొత్త కాంట్రాక్టులు ఎలా ఇచ్చారో ముఖ్యమంత్రి గారే చెప్పాలని కూడా అన్నారు. ఒక న్యాయమూర్తిని కూడా ఒత్తిడికి గురి చేసి న్యాయ వ్యవస్థను దుర్వినియోగం చేసినటువంటి ఈ కేసుపై వెంటనే చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేసినట్లు తెలిపారు. 2023 జూలై తర్వాత ఇన్ఫా మొత్తానికి ఇన్సల్వెన్సీకి వెళ్ళిపోయిన తర్వాత ఏ రకంగా ఈ కంపెనీకి ఈ రాష్ట్రంలో 10 కాంట్రాక్టులు ఇచ్చారో చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందని కూడా అన్నారు. ముఖ్యమంత్రికి కారు ఇచ్చినందుక లేకపోతే వాటా ఇచ్చినందుక ఇది క్విడ్ ప్రోకో కాదా అంటూ కూడా ప్రశ్నించారు. ఇది బినామీ సంస్థ కాకపోతే కంపెనీపై నిషేధం ఉన్నా కూడా కాంట్రాక్టులు మరి ఎలా ఇచ్చారని కూడా అన్నారు. మనీ లాండరింగ్ జరగకపోతే బ్యాంకు ఖాతాలన్నీ ఫ్రీజ్ చేసిన తర్వాత కూడా వందల కోట్లు ఎట్లా వచ్చాయన్నారు. ఈ విషయంలో రేవంత్ సీఎం పాత్ర ఏంటో కూడా తేల్చాల్సిందే అన్నారు. రాష్ట్రంలో ఇచ్చినటువంటి ప్రతి కాంట్రాక్టును కూడా రద్దు చేయాలని డిమాండ్ చేశారు. జరుగుతున్న వర్క్ను కూడా నిలిపివేయాలని అన్నారు. కిషన్ రెడ్డి బీజేపీ రేవంత్ రెడ్డిని కూడా కాపాడుతున్న మాట నిజం కాకపోతే వెంటనే సిబిఐ అట్లాగే ఈడీ ఎస్ఎఫ్ఐఓ రంగంలోకి కూడా దిగాలని కేటీఆర్ డిమాండ్ చేసినటువంటి అంశాలు. మొత్తానికైతే ఈ KLSR ఇన్ఫ్రా ఏదైతే ఉందో ఈ కంపెనీ రేవంత్ రెడ్డి యొక్క బినామీ కంపెనీ. ఈ బినామీ కంపెనీకి రాష్ట్ర ప్రభుత్వ సొమ్మును తాకట్టు పెడుతున్నట్టుగా ఉంది. కాంట్రాక్ట్ల మీద కాంట్రాక్ట్లు, 6,000 కాంట్రాక్టు, 6,000 కోట్ల కాంట్రాక్టులు, 6,000 కోట్ల పనులకు సంబంధించినటువంటి ఆ కాంట్రాక్టులు అప్పగించిందంట. మరి మూతబడ్డ ఈ కంపెనీకి ఆ రకంగా కాంట్రాక్టులు ఎట్లా అప్పగిస్తూ ఉన్నారు? ఇది ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి కంపెనీ కాకపోతే ఇంకేంది? ఆయన కంపెనీ కాబట్టే ఈ రకంగా కాంట్రాక్టులు అప్పగిస్తూ ఉన్నారు. ఇక ఎవరు మాట్లాడతారు?